నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మంచి వాతావరణంలో ఉన్నటువంటి ప్రశాంతమైన పల్లెటూరు వాతావరణంలో ఉన్నటువంటి విజయవాడ సిటీకి అందుబాటులో ఉన్నటువంటి మనకి మూడు చోట్ల దగ్గరలో ఉన్నటువంటి హైవేలకు దగ్గరలో ఉన్నటువంటి ఒక ఏరియాలో, మంచి ఏరియాలో మీకు ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఒక 156 గజాలు అలాగే 80 గజాలు ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మేము ముందు తీసుకొచ్చాం. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. ఇక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్ తోటి ఉన్నటువంటి 42 33 కొలతలతో 156 గజాలు సేల్కి వచ్చిందండి. అలాగే 23 x 30 కొలతలతో 80 గజాలు కూడా సేల్కి వచ్చింది. రెండు ప్లాట్లు ఉన్నాయి ఇక్కడ మనకి. ఈ రెండు ప్లాట్లు కూడా రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ కార్నరు అలాగే వెస్ట్ ఫేసు ఉన్నటువంటి ఈ ప్లాట్ల ముందు మనకు 30 అడుగుల రోడ్డు అండి. మంచి ప్రశాంతమైన వాతావరణంలో విలేజ్ అట్మాస్ఫియర్తో ఉన్నటువంటి ఇక్కడ నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ రూట్కి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంచి కొలతలతోటి అంటే మనకి 42 33 అలాగే 23 30 కొలతలు, ఇలాంటి కొలతలు మంచి కొలతలతోటి 30 అడుగుల రోడ్డుతోటి ఈస్టు అలాగే నార్త్ ఈస్టు అలాగే వెస్ట్ కార్నర్లు ఉన్నటువంటి ఈ ప్లాట్లు మనకి రెడీగా సేల్కున్నాయండి. రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ ప్లాట్లు 200 అడుగు ఫీట్ రోడ్డు ఉన్నటువంటి మనకి పోలవరం మీద ఉన్నటువంటి 200 అడుగుల హైవే రోడ్డుకి మూడో బిట్ అండి. ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి మూడు ఇళ్ల తర్వాత ఉన్నటువంటి ఈ యొక్క సైటు ఇళ్ల మధ్యలో మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నాయండి. చుట్టూ ఇళ్ళుండి, కరెంట్ ఉండి, అలాగే వాటర్ ఫెసిలిటీ ఉండి, అలాగే రోడ్డు ఫెసిలిటీ ఉండి, ఇక్కడ మనకి అన్ని ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఈ సౌకర్యాలన్నీ ఉన్నటువంటి రెడీగా ఉన్నటువంటి మంచి పీస్ఫుల్ వాతావరణంలో ఉన్నటువంటి ఈ సైటు సూరంపల్లి అండి. సూరంపల్లి పోలవరం కెనాల్కు ఆనుకుని ఉన్నటువంటి నాలుగో బిట్ అండి ఇది. అలాగే ఇళ్ల పక్కన ఉంటుంది, కరెంట్ ఉంది, పవర్ ఉంది, రోడ్డు ఉంది, వాటర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అలాగే మనకి NH5 200 అడుగు ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. రామవరప్పాడు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నున్న 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే విజయవాడ బస్ స్టాండ్ వచ్చి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది సూరంపల్లి ఏరియా అండి. ఇక్కడ మనకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు అయినటువంటి NDRF, SDRF, NIMD, అలాగే CPET engineering college, AYUSH university, మరియు మనకి గవర్నమెంట్ ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి 16,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ఈ ఏరియాలో మీకు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఇళ్ల పక్కనే అన్ని సౌకర్యాలతోటి ఉన్నటువంటి ఈ సైట్ మంచి కొలతలతో ఉందండి. ఇక్కడ మనకి గజం 10,000 11,000గా ఉందండి. అన్ని సౌకర్యాలు అంటే మీకు రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి తక్కువ రేట్లో అంటే మన పాత రేట్లోనే ఉన్నటువంటి ఈ స్థలాలని తప్పనిసరిగా మిస్ చేసుకోకుండా వినియోగించుకోండి. Thank you అండి. Thank you very much అండి. Thank you. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కలలు నెరవేర్చుకోండి.